శ్రీ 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 సంతు సద్గురు సేవాలాల్ మహారాజ్ శ్రీ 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 జగదాంబ దుర్గాదేవి రామ్ రావ్ మహారాజ్ వారి మూడో వార్షికోత్సవం బోగు బండార బోనాలు. మేడ్చల్ జిల్లా మేడ్చల్ నియోజకవర్గం శామీర్ పేట మండలంలోని దేవరయంజాల్ సేవాలాల్ మల్లన్న తండాలోని సంత్ సేవాలాల్ మహారాజ్ ఆలయం మూడో వార్షికోత్సవ బోగ్ బండార్ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కవితతో కలిసి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. తండా గ్రామస్తులు కవితకి, మల్లారెడ్డికి డప్పుల చప్పులతో వారి సాంప్రదాయ పద్ధతులతో ఘన స్వాగతం పలికారు. గ్రామస్తులు నేతలతో కలిసి బోనాలు ఉత్సవాల్లో పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ సంత్ సేవాలాల్ వార్షికోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున తరలివచ్చిన తండావాసులు అందరికీ శుభాకాంక్షలు తెలిపి తెలంగాణలో ఉన్నటువంటి తండాలన్నిటిని వెలుగులోకి తీసుకువచ్చి పెద్దగా అభివృద్ధి చేసింది, సర్పంచులను వారి పరిపాలక మండలాలుగా తీర్చిదిద్దింది, ఎక్కడెక్కడ ఉన్నా తండాలకు నీరు కరెంటు వచ్చేలాగా చేసింది కేసీఆర్ అని గుర్తు చేశారు. ఇక్కడ తండా వాసులకు అభివృద్ధికి తన సహాయం ఎప్పుడు ఉంటుంది అని గ్రామస్తులకు భరోసా ఇచ్చాడు. ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భోజ మహారాజ్, దుర్గాదాస్ మహారాజ్, గోపాల్ నాయక్, టీకా మహారాజ్, శివ మహారాజ్, టెంపుల్ పూజారి కిషన్, సేవాలాల్ మల్లన్న తాండ అధ్యక్షులు పాతులోతు ఫుల్ సింగ్ నాయక్, నాను నాయక్, రవి, కృష్ణ నాయక్, మోహన్, రవి, శ్రీను నాయక్, కోటేశ్వరరావు, ఆంజనేయులు, శ్రీను నాయక్, సేవలాల్ ఆలయ కమిటీ సభ్యులు, తండావాసులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
Side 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 తర్వాత.
तोरे दरबारे में ध्यान करे, दर्शन पारे, हातेर छाया माथे पर काढ देवी, घिरे दुधे धार तोड़, डाकी जोगी पापी सैनी दोष पाताल घाल, धर्मेर छाया तू फेर वाळा मळो वाण घाल, नगरी निगराणी रे, सुतेरे सपने बेटे हरजा सातेर 7 साल, दुखियारो दुख मिटा, न पुत्र दे पुत्र दे, खोळो मारा खोळो भार, घंचा माटी मुण्या दबा खोबिया पिसा रकाड। माता जगदंबा ये नगरी वाळ, ये कॉलोनी वाळ तोरसे, 12 महिना वर्षे ताड़ेर प्रसाद दे याडी माता, ज्ञान बुद्धि ध्यान आतोर काढे, ये तुझे धार तोड़ फूल मोती वर्षा, अंदरी नगरी वना हरी भरी रकाड। जय सगळ।
పార్టీల నాయకులకు స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూర్చోవాలి.
మా గిరిజన సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మన దేవాలయంలో సేవాలాల్ జయంతి సందర్భంగా మనం అందరం కూడా వార్షికోత్సవం చేసుకున్నాం ఈ గుడికి. దానికి పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్సీ మా కవితక్క కూడా రావడం చాలా సంతోషం. మా అందరు లంబాడ సోదరులందరూ కూడా బాగా మహిళలు, మా అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి పర్ఫెక్ట్ గా వాళ్ళ బోనం, ఆ తల్లికి దేవతకు బోనం తీసుకొచ్చి బోనం సమర్పించి, ఏది ఏమైనా మనం ఇప్పుడు చూస్తున్నాం తెలంగాణలో ఎన్ని తాండాలు ఉన్నాయో కొత్త గ్రామ పంచాయతీలు చేసింది కేసీఆర్. ప్రతి గ్రామ పంచాయతీ సర్పంచ్లు వాళ్ళ పరిపాలక మండలి కూడా చేసింది కేసీఆర్. ప్రతి ఊరికి కూడా కరెంట్ ఇచ్చింది కేసీఆర్, తాగునీరు ఇచ్చింది కేసీఆర్. కాబట్టి తండ ప్రజలందరూ కూడా ఎక్కడున్నా కానీ మాకు మళ్ళా కేసీఆర్ రావాలి, మాకు మళ్ళా కేసీఆర్ సీఎం ఉండాలని వాళ్ళంతా కూడా సేవలాలకు మొక్కుతున్నారు, దేవతలకు మొక్కుతున్నారు. పొద్దున్న దాకా వాళ్ళు కేసీఆర్ కోసమే మొక్కుతున్నారు. జై కేసీఆర్!
अंदोन पादालेन नमस्कारम करन माथे पर पाणी छणकलो तो भी आपणेन आशीष मळच। गुरु सामुलेर याडी बापेर आशीष लेणो, भाई भियाने नानका छिचारने से मजातिगा सरस्वती याडी गोदेमा जान सदव लेणो, व्यापारम चालनो, से चालनो कन ई विनति पत्रम ई घर घर डोर डोर ने सेवालालेर परिचय अनुकन मार नाम सुधाकर नायक। म मेडचल हैदराबाद, मेडचल मलकाजगिरी जिल्लामा म बंजारा देवस्थानेम धर्म प्रचार म कन्वीनरगा కొనసాగించు। म ओजन 1 माटे 6 महीना अनु एरिचा अपेती ये सामुली जे।